హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? మనం ఈరోజు అయితే సర్దుకుడు పెట్టుకొని పరిగిస్తూ వచ్చేసాం. ఆ పరిగెయడంలో మనం తినింది కూడా అరిగిపోయింది అనమాట. మరి ఏం చేద్దాం, కొత్త ఫిషింగ్ స్పాట్ అని చెప్పి ఎతకతా వచ్చాం. ఇక్కడైతే రో ఫిష్లు అయితే పడుతున్నాయి అన్నారు చాలామంది, అందుకోసం మనం ఇక్కడికైతే వచ్చాం అనమాట. సరే వేద్దాం, మనం ఫిషింగ్ ఫేడర్స్ కానీ అన్నీ అయితే మనం రెడీ అయితే చేసుకున్నాం అనమాట. మనకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే చెక్ చేయండి. మన ఛానల్లో చాలా అయితే వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట ఫిషింగ్ సంబంధించినవి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, దాని గురించి వీడియో అయితే చేద్దాం. చూసారా వీడియో, మీకు వీడియోలో ఎలా ఉందో లొకేషన్ చాలా ప్లెజెంట్గా ఉంది కదా, చాలా బాగుంటాయి ఇలాంటి ప్లేసుల్లో. ఇది జొన్నవాడ రూట్ అనమాట, ఇది పెన్నా రివర్ అనమాట, కనెక్ట్ అయి ఉంటుంది. మీరు ఈ ప్లేస్కి రావాలంటే రావచ్చు. పక్కనే ఇసుక అన్నీ చాలా అయితే బాగున్నాయి. ఎవరైనా షార్ట్ ఫిల్మ్ లాంటిది తీసుకునే వాళ్ళైతే చాలా అయితే బాగా పనిచేస్తాయి అనమాట ఇక్కడ. సరే అన్ని డబ్బాలు అయితే వేసాం, చాలా సేపు అయితే వెయిట్ చేసాం అనమాట. ఇవన్నీ కుదిరేటట్లు మనతో ఇక్కడ అయ్యేటట్లు లేదని చెప్పి మనమైతే ఈరోజు ఫిష్ ట్రాప్ అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. ఈ ఫిష్ ట్రాప్ యూజ్ చేసి మనం చిన్న చిన్న బుడ్డ పొరగల్ని, పక్కిల్ని, ఒక చాలా రకాల చేపలు అయితే పట్టుకోవచ్చు. మనం ఫిషింగ్ బయట వేస్తున్నాం కాబట్టి ప్రస్తుతానికి మనకి పక్కిలు మాత్రమే పడతాయి అన్నమాట. దీనికి ఎక్కువ లోతు కూడా అవసరం లేదు, జస్ట్ మనం అక్కడ అలా వేసుకున్నామంటే సరిపోతుంది. చూస్తున్నారా, మీరు కూడా పక్కిల కోసం ఎదురు చూస్తున్నట్టయితే మీరు కూడా ఇలాంటి ఫిష్ ట్రాప్ అయితే కొనుక్కోండి, మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అన్నమాట. జస్ట్ మాకు వస్తుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం వేసిన ఫిష్ ట్రాప్ అనమాట ఈరోజు. చూద్దాం మన పక్కిలు ఎన్ని పడి ఉన్నాయో. My God, చాలా బడి ఉన్నాయి పక్కిలు. చూసారా సౌండ్ చూసారా ఎలా ఉందో, చాలా ఉన్నాయి పక్కిలు. ఇవే వచ్చేసి సుమారు అరకిలో దాకా ఉన్నాయి. అరకిలోకి కాస్త తక్కువలో ఉన్నాయి. దీన్ని అయితే దాంట్లో వేసేసుకున్నాం ముందు చిక్కంలో.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం సెకండ్ టైం అయితే వేస్తున్నాం అన్నమాట ఫిష్ ట్రాప్ని. ఇది కూడా మనం ఇప్పుడు కూడా ఎక్కువ లోతు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఈ సెకండ్ టైము సేమ్ ప్లేస్లో ఎక్కువ ఉన్నాయి కాబట్టి వేసాను. మీరు మాత్రం వీటిని చూసి ఉన్నాయంటే మాత్రం వేసుకోండి, లేదంటే ప్లేస్ అయితే మార్చుకోండి.
ఈ సౌండ్ అనేది చాలా చాలా విచిత్రంగా చాలా ఒక రకంగా ఉంది. అంటే ఫిష్ ట్రాప్ తీయగానే పక్కిళ్ళ సౌండ్, ఆ సౌండ్ అనేది చాలా వెరైటీ అనమాట. ఇదిగోండి, మనకి ప్రస్తుతానికి దీన్ని వేసుకోవడానికి చిక్కం సరైంది లేదు, అందుకని తెల్లగడ్డల గోతంలో అయితే నేను ఫిక్స్ చేసి రెండు అయితే వేసుకున్నాను. ఒకదానికి హోల్ అయితే ఉందన్నమాట. ఓకే, దీన్ని ఫైనల్గా మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారా? వీడియో నేనే షూట్ చేసుకుంటున్నాను, ఏం చేద్దాం మరి. ఇదిగోండి, దాంట్లో వేసేసుకున్నాను అనమాట. మొత్తానికి మనకి బాగానే పడ్డాయి. మీకు అరకిలో దాకా ఉంటాయి అన్నీ, అరకిలో పైనే. దీంట్లో వేసేసుకొని మొత్తం అన్నీ లోపలైతే పెట్టేసుకోవాలన్నమాట. ఇది మనం 2 సార్లు అయితే యూస్ చేశాను నేను, మూడోసారి కూడా వేసేసుకున్నాను. కానీ మూడోసారి పెద్దగా అయితే పడలేదు కానీ ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మనకైతే ఈరోజు పక్కిలు అయితే పడ్డాయన్నమాట. పెద్ద చేపల కోసం వస్తే చిన్న చేపలు అయితే దొరికాయి. ఇదిగోండి, మీకు కనిపిస్తున్నాయా ఎన్ని ఉన్నాయో చూడండి. మీకు దీని మీద కనిపించలేదు, ఎన్ని కింద పోసిన తర్వాత చూపిస్తాను ఇంటి దగ్గర. కానీ వేరే వాళ్ళు ఇక్కడ గిండ్లు పడుతున్నాయి వాళ్ళకి సైడ్ వచ్చాం మనం. ఏం పడలేదు ఇక్కడ, ఇంకా పల్లె పల్లెలోనే బెస్ట్ మనకి పల్లెట్లైనా పడ్డాయి. కానీ మన ఆడియన్స్ పెద్ద చేపలు పట్టాలని కోరుకుంటున్నారు, అందుకోసం కొత్త ప్లేసు దీన్ని ఎదగడానికి ఆల్మోస్ట్ నాకు 10 అయ్యింది. ఇదిగోండి పక్కలు అయితే పడ్డాయి, టైం అయితే చాలా అయితే అయిపోయింది. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు వీడియో నచ్చితే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.